నమస్కారం అండి సాధకులారా, మీరు ఈ ఒక్క సాధన ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ యొక్క కుండలిని శక్తిని మీరు క్షణాల్లో జాగృతి చేసుకోగలరు. అలాగే మీ యొక్క మనసు అంతర్ముఖం అవ్వడం జరుగుతుంది. మీకు వస్తున్న రకరకాల ఆలోచనల నుండి మీరు క్షణాల్లో బయటపడతారు. అలాగే మీరు మీ యొక్క ఎమోషన్స్ని కంట్రోల్ చేయగలుగుతారు. అలాగే మీ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మీ యొక్క శరీరం అనేది బలోపేతం అవుతుంది. మీరు భయం, ఆందోళన నుండి చిటుకలో బయటపడడం జరుగుతుంది. అలాగే మీ యొక్క చక్రాస్ అనేవి క్షణాల్లో మీరు జాగృతి చేసుకోగలుగుతారు. అంత అద్భుతమైన సాధన. ఈ యొక్క సాధన ఏంటంటే మహాబంధ సాధన. అంటే మీరు మూలబంధం, ఉడియాన బంధం, జాలేంద్ర బంధం, ఈ యొక్క మూడు బంధాలు వేసి మనం మహాబంధం వేయడం జరుగుతుంది. తద్వారా మీరు ఈ యొక్క సాధన ప్రాక్టీస్ చేయవచ్చు. అయితే ఈ సాధన ద్వారా మనం అద్భుతమైన స్పిరిచువల్ అనుభవాలని అలాగే భౌతికపరమైన అనుభవాల్ని పొందవచ్చు. స్పిరిచువల్గా మనం ఉన్నతమైన స్థాయికి చేరుకోవచ్చు. అయితే ఈ యొక్క మూడు బంధాలను ఎలాగ వేస్తారు, వెయ్యడం ద్వారా మనకు కలిగే ప్రయోజనం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా మూలబంధం. మూలబంధం అంటే మన యొక్క మూలాధారం చక్రం ఉన్న ప్రదేశాన్ని పైకి ఒట్టిపెట్టి లాగాలి, లాగి బిగించాలన్నమాట. బిగించినట్లయితే ఇది మూలబంధం అంటారు. ఇలా మీరు మూలబంధం వేసినప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్న కుండలిని శక్తి అనేది జాగృతి అవుతుంది. అలాగే మీరు ఒత్తుపట్టి పైకి లాగినప్పుడు కింద ఉన్న అపాన వాయువు అనేది పైకి చేరుకుని పైన ఉన్న ప్రాణవాయువుతో కలవడం జరుగుతుంది. తద్వారా ఈ యొక్క అపానవాయువు, ప్రాణవాయువు అనేది మీ యొక్క సుషుమ్న నాడిలోకి ప్రవేశించి సుషుమ్న నాడిని జాగృతి చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ప్రయోజనాలు పొందడం జరుగుతుంది. అలాగే భయం, ఆందోళన నుండి మీరు బయటపడతారు. దాని తర్వాత ఉడియాన బంధం. ఉడియాన బంధం అంటే మీ యొక్క పొట్టని లోనికి నొక్కిపెట్టి లాగుతారు అన్నమాట. లోనికి లాక్కుంటారు, లోనికి లాగి అలా ఉంచాలి. ఇది ఉడియాన బంధం. మీరు ఈ యొక్క ఉడియాన బంధం వేయడం ద్వారా మీ యొక్క జీర్ణ వ్యవస్థ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఏదైతే మన యొక్క జీర్ణ వ్యవస్థలో ఉండే అగ్ని అది అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఉన్న రకరకాల సమస్యలు అంటే స్టమక్కి సంబంధించిన సమస్యలు అవి పూర్తిగా నయమై మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు. మోషన్ చాలా ఫ్రీగా అవుతుంది. అలాగే కడుపులో ఏమైనా సమస్యలు ఉంటే నెమ్మది నెమ్మదిగా తగ్గి మీరు ఆరోగ్యవంతంగా మారడం జరుగుతుంది. అలాగే జాలేంద్ర బంధం. జాలేంద్ర బంధం అంటే మన యొక్క గడ్డాన్ని మన షష్టికి తాగించడమే. ఇది జాలేంద్ర బంధం. మీరు ఈ యొక్క జాలేంద్ర బంధం వేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలు పొందుతారండి. మీ యొక్క ఆజ్ఞా సహస్రాన చక్రం అనేది బాగా యాక్టివ్ అవుతాయి. ఆ యొక్క ఎనర్జీస్ అనేవి మీలో అంతర్ముఖ స్థితికి తీసుకెళ్లేందుకు అవి సహకారపడతాయి. అలాగే మీరు ఏదైతే మీలో నుంచి ఎమోషన్స్ అనేవి బయటకు వస్తున్నాయో ఆ యొక్క ఎమోషన్స్ని మీరు అదుపు చేయగలుగుతారు. మీ యొక్క మనసు ప్రశాంతంగా మారడం జరుగుతుంది.
అలాగే మీరు స్పిరిచువల్గా ఉన్నతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. అయితే ఈ యొక్క మహాబంధం అనేది మనం ఎలా వేస్తామంటే ఈ యొక్క మూడు బంధాలను కూడా ఒకేసారి వేస్తాం. ఉడియాన బంధం, జాలేంద్ర బంధం ఒకేసారి వేయాలి. వేసి అలా ఉండాలన్నమాట. అలా వేసి ఉంటే మనకు మహాబంధం అనేది ఏర్పడుతుంది. అలా మనం కొన్ని సెకండ్లు ఆ యొక్క సాధనలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా మీ యొక్క బాడీ అనేది షివరింగ్ అవుతుంది అన్నమాట. మీ యొక్క బాడీ ఊగుతుంది. ఆ యొక్క ఊగినప్పుడు నెమ్మది నెమ్మదిగా మీ యొక్క సుషుమ్నా నాడి అనేది ఓపెన్ అవుతుంది. తద్వారా కుండలిని శక్తి అనేది జాగృత అవుతుంది. ఆ కుండలిని శక్తి నెమ్మదిగా పైకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క పైకొచ్చే ప్రయత్నంలో మీ యొక్క బాడీ అనేది అటు ఇటు ఊగడం మొదలు పెడుతుంది. అలా ఊగుతున్నప్పుడు మీరు ఆ యొక్క శక్తిని కంట్రోల్ చేయగలగాలి. చాలామంది సాధకులు వారికి వారుగా స్వయంగా ప్రాక్టీస్ చేసినప్పుడు ఈ యొక్క శక్తిని కంట్రోల్ చేయలేరు. కాబట్టి మొదటగా గురుముఖంగా ఈ యొక్క సాధన ప్రాక్టీస్ చేయాలి. చేసినప్పుడు గురువు మీరు ఏ స్థాయిలో ఉన్నారు, సాధన ఎలా చేస్తున్నారు అనే విషయాన్ని గమనించి మీలో ఏవైనా తప్పులు ఉంటే ఆ తప్పులను సరిదిద్ది మీలో జాగృతి అవుతున్న కుండలిని శక్తిని మీరు ఎలా అదుపు చేయాలనే విషయాన్ని మీకు నేర్పించి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఈ యొక్క సాధన మీకు మీరుగా తర్వాత ప్రాక్టీస్ చేసుకోగలరు. కానీ మొదటగా ఈ యొక్క సాధన గురుముఖంగా నేర్చుకోవాలి. దీనికి సంబంధించిన రకరకాల విషయాల్ని గురువు ద్వారా తెలుసుకుని మీరు సాధన ప్రాక్టీస్ చేయాలి. లేకపోతే మీరు అప్పటిదాకా లేని కొత్త సమస్యల్ని మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే జాగృతి అవుతున్న కుండలిని శక్తి యొక్క శక్తిని మీరు తట్టుకోలేరు. రకరకాల ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మొదటగా మీరు ఈ యొక్క మహాబంధ సాధన అనేది గురుముఖంగా ప్రాక్టీస్ చేయాలి. కానీ మీకు మీరుగా స్వయంగా ప్రాక్టీస్ చేయకూడదు. అలాగే మూలబంధం, ఉడియాన బంధం, జాలేంద్ర బంధం, ఏ బంధానికి ఆ బంధం మనం సపరేట్ సపరేట్గా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అయినా సరే గురుముఖంగా దానికి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని కుంభకం ఎలా చేయాలి అనే విషయాన్ని మనం మనకు మనంగా అవగతం చేసుకుని గురువు ద్వారా ఆ యొక్క సాధన మీరు ప్రాక్టీస్ చేయాలి. అది చేసే ముందు కొన్ని ప్రాణాయామ టెక్నిక్స్ ఉంటాయి. ఆ యొక్క ప్రాణాయామ టెక్నిక్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ యొక్క సాధన ప్రాక్టీస్ చేయాలన్నమాట. అలా చేస్తేనే మనలో కుండలిని శక్తి అనేది జాగృత అవుతుంది. అలా కాకుండా మేము యొక్క మూడు బంధాలు వేస్తామంటే అది అంతగా మీకు వర్కౌట్ అవ్వదు. అలాగే రకరకాల ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి గురుముఖంగా మొదటగా మీరు నేర్చుకోండి. గురువు ద్వారా రకరకాల విషయాలు తెలుసుకోండి. తద్వారా మీ జీవితంలో మీరు ఉన్నతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. అద్భుతమైన అనుభవాలు పొందడం జరుగుతుంది. ఓకేనండి, నేను నేర్పిస్తున్న క్రియాయోగ సాధన ద్వారా ఈ యొక్క త్రిబంధాలు ఏ విధంగా వేయాలి, ఈ మూడు బంధాలు వేయడం ద్వారా మనలో ఉండే శక్తిని మనం ఏ విధంగా జాగృతి చేయాలి, ఆ యొక్క శక్తిని మనం ఎలా అదుపు చేయగలగాలి అనే విషయాన్ని నేర్పించడం జరుగుతుంది.
అలాగే కుండలిని శక్తిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఆ యొక్క కుండలిని శక్తి యొక్క శక్తిని ఎలా తిట్టుకోవాలి, ప్రశాంతంగా ఆహ్లాదవంతంగా అంతర్ముఖం అవ్వాలంటే ఏం చేయాలి, ఏ విధంగా మనల్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి అనే విషయాలు నేర్పించడం జరుగుతుంది. తద్వారా సాధకులు వారు చేస్తున్న సాధనలో అద్భుతమైన స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని క్రియాయోగ సాధన ద్వారా ఉపయోగించుకోవచ్చు. ఓకేనండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.